What to do, what not to do. Jambalakidi Pamba. అమ్మా తల్లి అని బతిలాడా విల్లా, అయ్యా బాబు అని బతిలాడా విల్లా, అందుకే అలా ఇలా మార్చా. ఈ రోజు నుంచి నువ్వు పల్లవి, ఈ రోజు నుంచి నువ్వు వరుణు.
ఏ
అయితే మాత్రం ఇలా మార్చేస్తారా?
అవును, మీరే కదా నాకు సలహా ఇచ్చారు, మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు, మీరే నాకు సలహా ఇచ్చారు.
మేమా?
మేమా?
అవును అనుష్క, ఒకరి బాధ ఒకరు అర్థం చేసుకోమని చెప్పారు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు. నువ్వు అమ్మాయి అయితే తెలిసేది నా బాధ.
నువ్వు మగాడివైతే తెలిసేదే మా బాధేంటో. ఓహో,
ఓ
అనుష్క గుర్తొచ్చిందా?
అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను.
ఏ ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి?
మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి?
మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు వస్తాయి, మీ అవయవాలు మీకు వస్తాయి, మీ ఆనందాలు మీకు వస్తాయి.
అది జరగని పని, it's impossible.
మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కాపాడలేరు Anushka. Please don't disturb me. నేను లాస్ట్ టైం కూడా గోవా వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేకపోయాను. ఇప్పుడు డైరెక్ట్గా గోవా వెళ్తున్నా ఎంజాయ్ చేయడానికి. ఎక్కడ మీరు కలిసి ఉన్నారనుకో, నాకు లైట్ వెలుగుతుంది, నా భార్య దగ్గరికి వెళ్ళే మార్గం నాకు దొరుకుతుంది.
చచ్చి బతికారు కానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని. ఎలా అవుద్ది
ఆత్మను స్పృశించజాలరు, ఆత్మ మరణింపజాలదు. పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణి.
ఇది నా అమ్మ జీవితం. నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నమ్మడు. ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూ మూతితో నవ్వుతారు.
వరుణ్? ఓహో,
ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను
ఇదిగో ఆఫ్టర్ ఆల్ గిఫ్ట్ అవ్వాలంటే చంప చెల్లుమంటుంది.
లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్లు అస్సలు ఒప్పుకునేవాడిని కాదు. అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే దేవుడా!
ఇష్యూ, గట్టిగా అరవకు, వాడు వస్తాడు. నువ్వే ఏదో ఒకటి ఆలోచించు.
దమ్ము కొట్ట చెప్తా.
ఓయ్, బాడీకి హార్మ్ఫుల్, దమ్మొద్దు.
దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు.
ఓ
చెప్పు, ఉంచమంటావా? స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్.
అబ్బా, ఈ కంపు కన్నా ఆ కంపు నయం, వెళ్ళు.
చిచి, ఏంటిది?
బ్రా
నా బాడీకి ఏంటి బ్రా?
బ్రా లేకపోతే నాకు కంఫర్ట్గా ఉండదు.
ఆ అయితే సరే, బట్టలిప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. తిరగనా?
అమ్మో వద్దు.
అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు?
బొటిక్కి
నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టికి కాదు, నా ఆఫీస్కి.
నీదే తొక్కల ఆఫీస్, నీదే తొక్కల ఆఫీస్.
నీదే బొక్కల బొట్టిక్, నీదే బొక్కల బొట్టిక్.
ఆ వస్తున్నా.
ఏ ముందు తీసే, నేను చూసొస్తా.
నువ్వేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు?
ఫోన్స్ ఎత్తరు, కాల్స్ అటెండ్ చేయరు. అరే ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఇక్కడ వచ్చా, మీరు పదండి,
సర్రా.
ఎవరు?
నేను పెట్టేస్తాను.
ఓ నమస్తే.
ఏంటంటే అలా డిఫరెంట్?
చేతి కొట్టేస్తాను.
కూర్చోండి. అరే
ఏంటి చెప్పు.
ఇలా మీరే చేస్తుందేంటి? దీనికి బాగా గొలుగులు పెడుతున్నట్టుంది. డెస్పిరేషన్, దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే. దీన్ని సెట్ చేసుకుంటూ పోవాలా?
ఓ
ఈరోజు మీ కౌన్సిలింగ్.
మొన్నేగా సంతకం పెట్టావు, ఇంత తొందరగా అలా?
హలో, డివోర్స్ అంటేనే డోర్ డెలివరీ ఇచ్చేవాడిని, బ్యాక్ డోర్లో ఏం చేయాలి తెలీదా? What is silly question.
అది కాదయ్యా, ఇప్పుడు సడన్గా ఈ డైవర్స్ మ్యాటర్ ఎందుకని?
ఎందుకు
రాత్రో మ్యాటర్ జరిగిందిలే.
రాత్రి మ్యాటర్ జరిగిందా? అంటే డబుల్ కమిటా కాస్త కుర్బాల కమిటీ అయిందేంటి? ఇదితో మన బొక్కలా ఉంది. నో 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 నో, అలా కుదరదండి. ఒకసారి డివోర్స్ అప్లై చేసిన తర్వాత how can you do that? It's illegal. ఏమయ్యా కంట్రోల్ లేదా? అబద్ధం.
కొట్టేస్తాను. అలాంటిది ఏం జరగలేదు.
ఏమైనా సరే మీరు మాత్రం ఇప్పుడు నాతో రావాలి అంతే.
ఎహే, పోస్ట్పోన్ చెయ్యవయ్యా బాబు.
అబ్బా, దీనికి బాగా గొలుగులు పెడుతుంది, మళ్ళీ ఇదే పోస్ట్ పోన్ అంటుంది, మ్యాటర్ ఏమో జరిగిందంటున్నారు. ఇలా కష్టమే, వీళ్ళని లాతో కొట్టాలి. ఆల్ రైట్, ఇప్పుడు మీరు నాతో కౌన్సిలింగ్కి రాకపోతే section five zero eight, two fifty six A, four eighty two, twenty one B and fifty three A కింద ఆరు నెలలు జైలు శిక్ష, రెండు లక్షలు జరిమానా.
కింద ఎందుకు?
మేమేం చేసాం?
Contempt of the court, court ధిక్కరణ. ఇప్పుడు చెప్పండి, నాతో కౌన్సిలింగ్కి వస్తారా, జైలుకి వెళ్తారా? Option A, option B.
Option A చేసుకో.
అయ్యో, ఇప్పుడు మనం ఎలా
మీ స్పర్శ, ఆ టచ్.
దెబ్బలు కొట్టేస్తాను. హెల్పా
Now tell me the reason for your divorce.
చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
చెప్పు,
ముందు నువ్వు చెప్పు.
నే చెబుతాగా, this is not a court.
నువ్వు చెప్పు.
మీరేం భయపడొద్దు. This is just a legal arbitration.
Oh,
ఆహా,
Problem అమ్మాయిదా అబ్బాయిదా?
అమ్మాయి చాలా మంచిది సార్. చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం ఈ మ్యారేజ్ని భరిస్తుంది.
ఏంటి నువ్వా ఓర్పుతోనా?
సార్, నేను మాట్లాడేటప్పుడు వాడిని మాట్లాడొద్దని చెప్పండి.
అమ్మాయిని పట్టుకుని వాడు వీడు అంటావేంటి? నువ్వు చెప్పవయ్యా.
అయ్యా అనకండి, మాట్లాడొద్దని చెప్పండి.
నువ్వు మాట్లాడకమ్మా, తనను మాట్లాడలేవు.
సార్, అమ్మాయి చాలా మంచిది. ఎన్ని బాధలు పెట్టినా కామ్గా భరిస్తుంది. నోట్లో నాలుక లేదంటే నమ్మండి.
ఏంటి ఇవన్నీ నువ్వే?
చూసారా, వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు.
అమ్మా నువ్వు ఊరుకోమ్మా, కాసేపు ఆగు.
అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్?
అద్యా అబ్బాయిని పట్టుకుని అది ఇది అంటావేంటమ్మా?
అది అదే సార్, మేము ముందు ఫ్రెండ్షిప్లో అలా పిలుచుకునేవాళ్ళం, అలవాటైపోయింది.
Sir coffee sir.
ఒకప్పుడు ఒసే ఒరే అనుకునేవాళ్ళు, ఇప్పుడు అది వాడు అంటున్నారు.
ఇక తర్వాత ఏమనుకుంటారో ఏమో. సరే వెళ్ళవే, వెళ్ళి వెళ్ళి.
అలాగే సార్.
చెప్పయ్యా, చెప్పమ్మా.
అమ్మాయి చాలా సహనశీలి, అబ్బాయి వల్ల పడి మోసపోయింది. అబ్బాయి చాలా ప్రాబ్లం సార్, అసలు ఏం పట్టించుకోడు, తిన్నదో లేదో కూడా చూడ్డు, ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే.
ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డులో ఇది తప్ప ఇంకేం లేదా?
నిన్ను మాట్లాడద్దు నాన్న, కొట్టేస్తాను.
అబ్బా ఇక నువ్వు చెప్పమ్మా.
ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది. అసలు చెప్పింది అర్థం చేసుకోదు, ఒకటే నస బ్యాచ్. అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు, ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా? ఇప్పుడు మీరు ఉన్నారు సార్, ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి?
ఇదిగో నా వైఫ్ని గుర్తు చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయవాకండి.
అయ్యో, ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్, మేమంతా క్లియర్గా చెప్తుంటే.
సరే సరే సరే, కానీ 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 ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా, మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చుగా.
అవును.
ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి? అది కుదరదు సార్.
అబ్బా నువ్వెందుకమ్మా మాట్లాడతావు? అబ్బాయి నువ్వే మంచిది అంటున్నాడుగా.
అయ్యో, నేను అలా అనలేదు సార్, అబ్బాయిలోనే ప్రాబ్లం ఉందంటున్నాను.
అదే కదయ్యా నేను అంటుంది.
లేదు సార్, కన్ఫ్యూజ్ అవుతున్నారు. అబ్బాయి అలా అనట్లేదు. ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది, అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి.
ఎందుకు అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి?
అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి, మా అయ్యే అడ్జస్ట్ అవ్వాలి.
అబ్బాయే అడ్జస్ట్ అవ్వాలి.
అబ్బా
కొట్టేస్తాను మళ్ళీ అలా అన్నావు.
చెప్పు.
మీరు ఆపండమ్మా, మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు?
స్వరూప్
ఒక్కసారి ఆ స్వరూపుని నా దగ్గరికి పంపించవా?
ఏంటో టెన్షన్ అవుతుంది, డివోర్స్ అవ్వాలి, దాన్ని నేను సెట్ చేసుకోవాలి, చాలా వర్క్ ఉంది సార్.
స్వరూప్ స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు.
రమ్మన్నారా? Congratulation sir.
కొట్టేస్తాను నేను.
కంగారు పడకండి సార్, ఇది జస్ట్ ఫార్మాలిటీ. ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు, అయితే పోలియో ఉన్నట్ట కాదే, ఫార్మాలిటీ. టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తాను. అసలు మీరు ఏంటి సార్ ఆ బలము?
ఏ వెళ్ళవయ్యా.
ముందు ఎక్కడ పడితే అక్కడ కొడతావు ఎలా?
ఉంటారు సార్. ఏంటి సార్ కేసు చాలా టైట్గా ఉంది కదా?
కేసు చాలా టైట్గా ఉంది కదా, కానీ అది పంపినవాడి స్క్రూయే లూజ్గా ఉంది.
రూలు పానలా? నాకు అర్థం కావట్లేదు సార్.
ఎదవా, నీ డైవర్సుల కోసం ఎవరో దారిని పోయేవాళ్ళని నా దగ్గరికి పంపించి నా టైం అంతా వేస్ట్ చేస్తావా? నీ గురువు ఒకడు ఉండేవాడు, వాడు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాడు. నువ్వు వాళ్ళలాగే తయారైపోతున్నావా? ఇంకొకసారి ఇలాంటి మెంటల్ హాస్పిటల్ బ్యాచ్ నా దగ్గరికి పంపించావో get out, get out.
Varun, నీకే ఫోన్.
అమ్మో మా బాస్, మాట్లాడు మాట్లాడు.
నేనెందుకు మాట్లాడాలి?
అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా, మాట్లాడు.
ఆపు. ఏంటి ఆర్డర్ వేస్తున్నావు?
పోనీ రిక్వెస్ట్ అనుకో,
ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్లో ఉంది.
కొంచెం ఫోన్ ఎత్తవా?
వినయం ఉంది కానీ మర్యాద లేదు.
పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్.
ఇది పద్ధతి.
హలో
హలో ఏంటి హలో? కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, ఆఫీసు కూడా రాలేదు, కనీసం లీవ్ పెడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. What happen to you man?
అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల.
బాడీలు చేంజ్ అవటం ఏంటి?
అదే సార్, వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు అంతా okay sir.
It's all right, తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి.
నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి?
మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి.
ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ.
ఆ డీటెయిల్స్ దివ్యకి మెయిల్ చేశా.
ఓ, దానికి చేసావా? తను చేస్తుంది కదా, ఇంకా ఆఫీసులో నాకేం పని?
అక్కడ నేను అవసరం లేదు, కానీ నా బాడీ అవసరం.
నాకేంటి ఉపయోగం?
నీకు కావాలంటే బొటిక్కి నేను వెళ్తా.
వెళ్ళకు. నేనేమైనా వెళ్ళమని అడిగానా?
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్. ఆఫీస్కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది.
వీడి గోల ఇదా?
నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది. నీ ప్లేస్లో నేను లేకపోతే నీ ఏమేమవుతుంది?
అవును కదా,
నీకు అవార్డు ఎలా వస్తుంది?
కరెక్టే.
ప్రస్తుతానికి మన గొడవలు ఆపేద్దాం.
నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను. నువ్వు బొటిక్కి వెళ్ళు, నీ క్రియేటివిటీ వాడకు.
నువ్వెలా చెప్తే అలా.
అయ్యయ్యయ్యయ్య.
ఇదిగో ఇంకో విషయం, చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు. చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు.
ఎవరిది ఓవర్ యాక్షను? అసలు ఈ మగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా? అయినా నీ యాక్టింగ్ సలహాలు నాకు ఈకు, నా ఇష్టం వచ్చినట్టు నేనుంటా. ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళనబ్బా.
సరే సరే సరే.
ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు.
సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే, మేడంకి ట్రై చేద్దాం.
నాకు చేస్తున్నాడు.
ఏ don't answer, don't answer.
ఏ
వాడి సంగతి తర్వాత, ముందు మన ప్రొఫెషన్ గోల చూద్దాం.
ఓ
వాడి ఫోన్ ఇద్దరం ఎత్తద్దు. నా ఫోన్ నీ దగ్గర, నీ ఫోన్ నా దగ్గర.
వాట్సాప్లో మోడల్స్ ఫొటోస్ వస్తాయి, చూసి సొల్లుగార్చుకు.
అమ్మ, నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారంటే కేసు చాలా వీక్ అయిపోతుందన్నమాట. ఈ కేసుని ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి, అవసరమైతే కట్టు కథలైనా. My dear clients, కాసుకోండి, నా కథలతో మీ మధ్య దూరాన్ని ఎలా పెంచుతాను. I force you divorce.
Hi Varun.
Hi Varun. Hi morning.
Hi Varun, మన పార్టీ ఎరగదీసేవరా.
కొట్టేస్తాను నేను, చెయ్యి కంట్రోల్లో పెట్టుకో. Hello
Sir good morning sir.
good morning. రండి, ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్లో పెట్టండి.
అలాగే sir.
Good morning sir. Good morning. ఎవరు కావాలి సార్?
వరుణ్ కావాలండి.
అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించం సార్.
అపాయింట్మెంట్ లేదు కానీ అతను నాకు బాగా తెలుసు అయ్యా.
సారీ సార్, తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్.
నేను లాయర్ తెలుసా?
లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్.
వరుణ్, ఏం నీకు ఫీవరా?
వచ్చేసింది.
ఆఫీస్కి రానంత ఫీవరా?
ఏ నేను రాలేదని ఫీల్ అయ్యావా?
మరి ఫీల్ అవునా? నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా. అయినా నువ్వు నా పక్కనుంటే ఆ జోషే వేరు.
ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను?
అబ్బా, అంత మిస్ అయిందానివి కాల్ చేయొచ్చు కదా.
కాల్ చెయ్యొచ్చు, పక్కన కాదు పల్లవి, తనతో పెద్ద తలనొప్పి, ఎందుకులే అని కాల్ చేయలేదు.
నేనుంటాననుకున్నావా?
ఎందుకా బాబు నన్ను అవాయిడ్ చేసేది? ఇక్కడ బర్గర్, అక్కడ పిజ్జా, ఇంకా నాలాంటి బగారా వేసి ఇక్కడ నీకు పెళ్ళైందా?
సార్ మీరు వెళ్ళండి సార్. అయింది సార్.
ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే నీకుందిరే
అది.
ఏ లేకు, కావాలంటే దీన్ని తీసుకెళ్ళు, మీద పడి ఓపెన్ చేస్తావా? వెళ్ళు.
నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు వరుణ్, నేను మళ్ళొస్తా.
వరుణ్, మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి?
ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్. హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను.
Stop nonsense. అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేసులో ముందున్నాం. ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం.
అంటే నీకు చెప్పేది ఒక్కసారి
బ్లడీ ఎక్స్క్యూజెస్. ఇది చెప్తాడంటే చెప్తాడు.
చేది అలా అరుస్తాడంటే మా అమ్మ నన్ను కూడా నన్ను తిట్టలేదు, ఏదో నన్ను తిడతాడా?
అయినా నేనెందుకు బాధపడాలి? తిట్టింది వాణ్ణి కదా, నేను హ్యాపీగానే ఫీల్ అవుతా.
ఏంటి చూస్తున్నావు? వచ్చిన పని అయింది కదా, పదా.
వరుణ్, ఏమైంది?
వర్క్ అవ్వలేదు, నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు కొంత టైం కావాలి.
వర్క్ అవ్వలేదు, నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు. నీకు టూ డేసే టైం ఇస్తున్నాను. ఆలకృతం నా టేబుల్ మీద ఉండాలి, అదర్వైజ్ కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ అయిపోతావు. I fire you.
Okay,
take care. మొత్తం చామరంతా తేడాగాడిలా ఉన్నారు.
వరుణ్, వరుణ్, టూ డేస్లో కంప్లీట్ చేస్తావంటావా?
అయితే అవుద్ది, లేకపోతే లేదు.
ల్యాప్టాప్
అక్కడ చావని.
ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
దీనమ్మ ఈ ఎదో మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు. రెండు పెగ్గులు కొడితే కానీ.
Hi Pallavi darling. Hey Pallavi darling, it's me. What happened? Fashion show dresses అన్ని రెడీయా? ట్రై చేద్దామా?
Maggie, Maggie.
Yeah madam.
Madam డ్రెస్లన్నీ రెడీయేగా?
Hi ma'am.
Hi.
Yeah ready ma'am.
ఒకసారి ట్రయల్ చూడు.
ఓకే రండి చూపిస్తా.
Okay.
Good morning madam.
ఈడొచ్చాడేంటి?
Madam మీకు ఒక విషయం చెప్పాలి.
అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని.
అయ్యో మేడం, ఇది డివోర్స్ గురించి కాదు.
మరి?
వరుణ్ గురించి.
నా గురించా?
మీ గురించి కాదు మేడం, మీ ఆయన గురించి. ఇందాక ఆఫీస్కి వెళ్ళాను, అక్కడ ఆఫీస్లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్, మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు. ఇలా అయితే ఎలా మేడం?
మేడం, డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు.
అరే నువ్వు చెప్పేసే మ్యాగీ, దానికి నేనెందుకు?
మేడం
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను.
ఏంటి చూసేది? ఏంటి చూసేది? మ్యాగీ అని పేరు పెట్టుకున్నందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా. జియో ఫోన్ కనెక్ట్ అవ్వకపోతే అమ్మని రావాలా ఏంటి? ఆ మాత్రం చూసుకోలేరా?
ప్లీజ్, మీరు ఇవాళ చాలా డిఫరెంట్గా ఉన్నారు. అన్ని డెసిషన్స్ మీరే తీసుకుంటారు కదా.
అవును, అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు. నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు. ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు, బయటికి వెళ్తున్నారు. మీరు లోపలికి వెళ్ళండి.
ఓకే.
మరి ఇంకేంటి మేడం, ఎక్కడికి వెళ్దాం? చట్నీస్కి వెళ్దామా, మినర్వాకి వెళ్దామా?
బార్.
బార్ బారా?
బారే.
అమ్మాయి కులుగులెక్కి తగ్గలే అన్నీ dance.
Excuse me sir, your order please.
సాధారణంగా డే లైట్లో నేను తాగను. I will go with lime juice without ginger and మేడంకో green tea with gin.
A two tequila shots with lemon and ice.
Okay ma'am.
Thank you.
Madam మీరు డ్రింక్ చేస్తారా? సార్కి తెలిస్తే షాక్ అవుతారేమో. సాధారణంగా నేను
ఏదో చెప్తున్నారు
పర్లేదు మేడం. అసలు మగాడికి తాగే హక్కున్నప్పుడు ఆడదానికి ఎందుకు ఉండద్దు? సిగరెట్ అయినా మందేనా, ఆ ఇద్దరూ సమానమే అయినప్పుడు ఇవి కూడా సమానమే కదా.
ఇందాకేదో అంటున్నావు డంచిక్ డంచిక్ అని,
డంచిక్ డంచిక్ కాదు మేడం, ఢించక్ ఢించక్ అంటే అదే మేడం.
అంటే?
ఆఫీస్లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచింగ్స్, గిగ్లింగ్స్, మోగిలింగ్స్ what not రంకు సాయిస్తున్నాడు మేడం. అసలు ఇది చాలా నిరంకుశత్వం, పైగా పైశాచికత్వం కూడా. అసలు మగజాతికే మచ్చ మేడం.
అవునరా,
మేడం మీకు తెలియకుండా నన్ను రా అంటున్నారు. చాలా క్యూట్గా ఉందనుకోండి.
అసలేం పీకుదామని వెళ్ళావురా ఆఫీస్కి నువ్వు?
పీకుదామనా మేడం?
ఆ
మీరు తాగాక కొంచెం మాట మారింది.
మాట కాదు బే, ఇక్కడ మనిషే మారిపోయాడు.
అవును మేడం, ఆ వేస్ట్ ఫెలో అసలు మనిషే కాడు, మనిషి రూపంలో ఉన్న మృగం. వాడొక sadist, madist, protagonist, rapist.
రేపిస్టా? బెరర్ సార్కు సోడతే.
Ma'am. Okay ma'am.
Thank you madam. బాబు కొంచెం చెల్లిమా. సోడా అందుకు అడిగారా madam? If you don't mind soda కొంచెం తాగొచ్చా?
షూర్.
Thank you. నాకు అర్థమైంది మేడం, మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు నా మీద చూపిస్తున్నారు. కానీ నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి?
మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఉమెన్ హ్యాండ్లింగ్.
ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి ఏం డిసైడ్ చేశారు?
చా, లాస్ట్ పంచిస్తే ఎలాగుంటది
అసలు లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప.
కదా? అవును.
ఎవరు?
నేనే సార్,
ఓ లాయర్ గారు, ఏంటి ఇలా వచ్చారు?
లాయర్నే సార్. రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్. మీరు ఇంకా రాలేదన్నారు. మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్.
సంతోషం, కూర్చుంది రండి.
సార్ కూర్చో కూర్చోవడం అంటే కొంచెం కష్టంగా ఉంది సార్. బయట నిల్చొని మాట్లాడుకుందామా?
శుచి కూడా రాలేదు, చైర్లు ఇక్కడ.
చేయను చేయలేదు సార్. అంటే ఇది నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్.
ఓ
అంటే ఇలా కూడా కాదు, ఒక కాదు సార్, ఇది కంఫర్టబుల్ సార్. ఇటు రండి.
షో,
ఏమండి చెవులు చెప్పే విషయం అండి.
అవసరం లేదు, దూరం నుంచి చెప్పండి.
సర్లే మీ ఇష్టం. మీ ఆవిడ పెద్ద తేడా సార్.
నన్ను ఇంత మాట అన్నాడేంటి?
నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్లాగా తాగేసి డ్యాన్సు స్టెప్స్ what not.
వీడు నా పరువంతా తీస్తున్నాడు.
అసలు ఎవడు పడితే వాడికి ఇచ్చేస్తుంది సార్. అక్కడ పనిలో పని నాకు కూడా ఇచ్చేసింది సార్.
ఏంటది?
Lip to lip kiss. సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను, సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్, మనకు వద్దు సార్, మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు. మనము విడాకులు తీసేసుకుందాం సార్ ప్రశాంతంగా.
అవును
ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయి స్వరూప్.
స్వరూప్,
ఏమైంది సార్?
డబుల్ ఆమ్లెట్ అయింది.
మీరు లాయరా? లాయరేలేండి. అయితే మా సార్కి మేడంకి విడాకులు ఇప్పించేది మీరే అనమాట.
విడాకులే కాదు తాటాకులు కూడా ఇప్పిస్తా. మ్యాటర్ ఏంటి?
నాకు కూడా విడాకులు కావాలి సార్.
నీకు మీ ఆయనకు పడట్లేదా?
ఆయనగా ఇంకోతి పడింది.
పా భలే పడేస్తున్నారే. మీ కూడా మంచి ప్లేయర్ కదా.
నా అంత కాదులేండి సార్.
నీకేంటి పని ఇక్కడ?
హ, నేను ఇక్కడ సర్వీస్ ప్రొవైడర్ని సార్.
మీరు sir nice to meet you.
Nice to meet you.
Service provider అంటే
Maid sir.
పని మనిషా?
సార్ మెల్లగా.
పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుద్ది, దీన్ని బాగా యూజ్ చేసుకోవాలి. వాళ్ళిద్దరి కలయికని మనం తెలుసుకోవాలి. ఈ
సార్ ఏం ఆలోచిస్తున్నారు సార్?
స్వరూప్ స్వరూప్ అంటే కమిట్మెంట్, కమిట్మెంట్ అంటే స్వరూప్. ముందుగా మీ సారథి మేడంది విడాకులు కమిట్ అయ్యా, నెక్స్ట్ కమిట్మెంట్ నీదే. ఎలాగో నువ్వు మంచి ప్లేయర్ కాబట్టి ఈలోపు నెక్స్ట్ పెళ్లి సంబంధం చూసుకో.
సరే
And by the way keep in touch.
Sir. చి చి ఏ
Casting couch కాదమ్మా, మన విడాకుల గురించి. ఈలోపు ఇక్కడ జరిగేదంతా ఫోన్లో పాస్ చేయి.
Okay sir, okay sir.
Suchi.
వస్తున్నా సార్, కీప్ ఇన్ టచ్.